నాలుగు, ఐదు, ఆరు,
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది నాణెములొక స్త్రీ కుండెను.
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది నాణెములొక స్త్రీ కుండెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఏసయ్యా, రాత్రంతా కాపాడినందుకు నీకు వందనాలు ప్రభు.
మీరు పాట పాడే వరకు ఇక్కడే ఉండండి.
ఈ రోజంతా సహాయం చేయండి. యేసుక్రీస్తు నామంలో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పండగ వచ్చేసింది, క్రిస్మస్. అప్పుడు ఎంత బేగ వచ్చేస్తున్నాయి త్వర త్వరగా పండగలు. ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుందాం. ఇల్లు తులుపుకోవాలి. అమ్మ, ఇల్లు దులిపేసుకున్నాను. ఇంకా గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కూడా తోమేసుకుందాం. అమ్మా, గిన్నెలు కూడా అయిపోయినాయి, బట్టలు కూడా మడతెట్టుకోవాలి. బట్టల పని కూడా అయిపోయింది. ఇల్లంతా ఒకసారి సర్దేసుకుందాం ఎక్కడైనా ఏమైనా ఉంటే. ఇంటి పని అంతా కంప్లీట్ అయ్యింది. అయ్యో, ఒక నాణం లేదే, ఏది నాణం ఏది? ఇప్పుడు నాణం లేకపోతే నేను బయటకు ఎలా వెళ్ళాలి? నా అశ్రద్ధ వల్ల ఇదంతా జరిగింది. ఇప్పుడు నేను బయటకు ఎలా వెళ్ళాలి? ఎలాగే ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళాలి? ఒక నాణం కనబడట్లేదు, ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళాలి? ఎలాగా? నేను దేవుని సన్నిధికి రాకపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది. నేను చిన్న ప్రార్థన దేవునికి చేసుకుంటాను. ఏసయ్యా ప్రభు తని నాయన ఏసయ్యా, తని నాయన ఏసయ్యా, నేను సన్నిధిని అశ్రద్ధ చేస్తున్నాను ప్రభు తని నాయన ఏసయ్యా, ప్రభు తని నాయన ఏసయ్యా, నేను నైట్ టైం స్కూల్ గట్రా రావట్లేదు ప్రభు తని నాయన ఏసయ్యా, నన్ను క్షమించండి ప్రభు తని నాయన ఏసయ్యా. తని నాయన ఏసయ్యా, ఐహిక విచారం వల్ల తని నాయన ఏసయ్యా, జీవన సంబంధమైన ఆలోచనల వల్ల తని నాయన ఏసయ్యా, నీ సన్నిధికి దూరం అవుతున్నాను ప్రభు తని నాయన ఏసయ్యా, నన్ను క్షమించు ప్రభు తని నాయన ఏసయ్యా. ప్రభు తని నాయన ఏసయ్యా, సుఖాసక్తిగా స్త్రీగా ఉన్నాను ప్రభు తని నాయన ఏసయ్యా, నన్ను క్షమించండి ప్రభు తని నాయన ఏసయ్యా. తని నాయన ఏసయ్యా ప్రభు, నేను సండే స్కూల్ నాడు కూడా రావట్లేదు ప్రభు తని నాయన ఏసయ్యా, నన్ను క్షమించండి ప్రభు తని నాయన ఏసయ్యా. అశ్రద్ధ వల్ల తని నాయన ఏసయ్యా, నేను ఒక నాణం పోగొట్టుకున్నాను ప్రభు తని నాయన ఏసయ్యా. ప్రభు తని నాయన ఏసయ్యా, నాణం దొరికే విధంగా సహాయం చేయ ప్రభు తని నాయన ఏసయ్యా. ప్రభు తని నాయన ఏసయ్యా, మీరే సహాయం చేయండి ప్రభు తని నాయన ఏసయ్యా. ఈ నాణం లేకపోతే నేను బయటికి వెళ్ళలేను ప్రభు తని నాయన ఏసయ్యా. ప్రభు తని నాయన ఏసయ్యా, నీ రక్తంతో నా పాపాలన్నీ కడుగు ప్రభు తని నాయన ఏసయ్యా. ప్రభు తని నాయన ఏసయ్యా, నన్ను క్షమించు. యేసుక్రీస్తు నామములో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
లెక్క చూస్తే ఒక్కటి తక్కువాయేను, లెక్క చూస్తే ఒక్కటి తక్కువాయేను.
వెలిగించి ఎక్కడైనా ఏమైనా దొరుకుతుందేమో చూద్దాము. ఏసయ్యా ఎక్కడైనా దొరికే విధంగా సహాయం చేయి ప్రభు తండ్రి నా యేసు నాణం దొరికే విధంగా సహాయం చేయి. హే, నా నాణం దొరికింది. ఇదిగో నా నాణం. శాంతి, సిరి, షైని అట్లా రండి.
ఏమైంది సత్య?
నాను పది పది నాణాలు ఉన్నాయి నాకు. అయితే ఒక నాణం పోయింది. నేను బయటికి ఎలా వెళ్ళాలని బాధపడుతూ ఉంటే దేవుడు, నేను ప్రార్థన చేసుకున్నాను దేవుడికి, దేవుడు నా నాణం దొరికిచ్చాడు. ఇదిగోండి.
అవునా, చాలా సంతోషం.
ఆహా సంతోషం, పోయిన నాణెం దొరికేను. ఇరుగు పొరుగున సంతోషం, ఇరుగు ఎంతో ఆనందం. ఆహా సంతోషం, పోయిన నాణెం దొరికేను. ఇరుగు పొరుగున సంతోషం, ఇంటిలో ఎంతో ఆనందం. పోయిన నాణెం నీవే, నమ్ముము యేసుని నేడే. పోయిన నాణెం నీవే, నమ్ముము యేసుని నేడే. చిన్న బిడ్డ నమ్మిన యేసునకెంతో సంతోషం. యేసుక్రీస్తు నీ కోసం మరణించెను. నిత్య జీవం నీకివ్వా తిరిగి లేచెను. యేసుక్రీస్తు నీ కోసం మరణించెను. నిత్య జీవం నీకివ్వా తిరిగి లేచెను. ఆహా సంతోషం, పోయిన బిడ్డ దొరికేను. ఇరుగు పొరుగు దూతల ఎదుట సంతోషం, పరలోకంలో ఆనందం. ఆహా సంతోషం, చిన్న బిడ్డ దొరికేను. దూతల ఎదుట సంతోషం, పరలోకంలో ఆనందం.